శ్రీ గురుభ్యో నమః. శ్రీ ధునీవాలా దాదా మహారాజ్ చరిత్ర. సకల దేవతా స్వరూపి సర్వజీవుల సముద్ధరణకై తనను తాను జీవకోటికి దత్తము చేసుకున్న విశ్వగురుతత్వమే దేశకాల భేదాన్ననుసరించి భూమిపై అనేక మంది సద్గురువులుగా మానవ శరీరం ధరిస్తుంది. ఇట్టి మహనీయులు మతం పేరుతో పేరుకొన్న మత మౌఢ్యాన్ని నివారించి నా దేవుడే గొప్ప, నా మతమే గొప్ప అనే భక్తుల హృదయాలలోని సంకుచిత భావాలను తొలగిస్తారు. భగవంతుడు నామరూపాలకు అతీతుడని సద్గురునికి సంపూర్ణ శరణాగతి చేసి వారి ఆజ్ఞలను హృదయపూర్వకమైన ప్రేమతో సాధకులు ఆచరించి ముక్తి పొందాలనేదే వారి తపన. భక్తులపై గల అపారమైన ప్రేమతో ఎంతో సాధన తపస్సుతో గాని సాధ్యము కాని ఇష్టదేవతా దర్శనాన్ని ఎంతో సులభంగా పొందిన సద్భక్తునికి ఆ సద్గురునిపై అపారమైన ప్రేమ విశ్వాసం ఏర్పడడం సహజం. అప్పుడతడు ఆ సద్గురుని ఆజ్ఞలను హృదయపూర్వకమైన ప్రేమతో ఆచరించి సాధన చేసి తరిస్తాడు. అందుకే మన దాదాజీ గారు ఎంతోమంది భక్తులకు వారి వారి ఇష్టదైవాల రూపంలో దర్శనం అనుగ్రహించారు. జబల్పూర్ నివాసి శ్రీ భాస్కరానంద స్వామి గారు వారి మిత్రులు నాజర్ గారు సాయిఖేడాలో శ్రీ దాదాజీ గారిని దర్శించారు. హారతి సమయంలో వారికి జటాజూటధారి అయిన శంకరుని వలె దర్శనమిచ్చారు. ఆ సమయంలో శంకరుని వెనుక ఖడ్గధారి అయిన కాళీమాత కూడా దర్శనమిచ్చింది. మరొకప్పుడు డులహరయా నుండి వచ్చిన సేట్ గారి భక్తి శ్రద్ధలకు సంతసించి శ్రీ దాదాగారు విరాట్ రూపంలో దర్శనమిచ్చారు. సర్వానర్థదాయకమైన గర్వం అనేక రూపాలలో సాధకులకు తెలియకుండానే వారి అంతరాత్మలో ఉంటూ వారి ఆధ్యాత్మిక అభివృద్ధికి ఎంతో అవరోధమై నిలుస్తుంది. అట్టి అంతర్హిత అవలక్షణాలను ఒక్క సద్గురువులు మాత్రమే పసిగట్టి దాన్ని రూపుమాప సమర్థులు. ఒకనాటి రాత్రి శ్రీ దాదాగారు భాస్కరానంద్ గారి ఒడిలో విశ్రమించియుండగా మరొక భక్తుడు వారి పాదములు ఒత్తుతున్నాడు. ఒక శ్రద్ధాళువైన భక్తుడు వారిని దర్శించి నమస్కరించాడు. శ్రీ దాదాగారు వారి భక్తి శ్రద్ధలకు సంప్రీతులై కొంచెం రొట్టెను వారికి ప్రసాదంగా ఇచ్చారు. ఆ వచ్చిన భక్తుని అంతరాత్మలోని గర్వం ఆ కొద్దిపాటి రొట్టెను నిరాకరించేలా చేసింది. వెంటనే వారికి శ్రీ దాదాగారు శేషపానుపుపైనున్న శ్రీ మహావిష్ణువుగాను లక్ష్మీదేవి వారి పాదములు ఒత్తుచున్నట్లుగాను దర్శనమైంది. ఆ ఆనంద పారవస్యములో ఆ భక్తుడు శ్రీ దాదాగారి పాదములపై వాలి ఆనంద బాష్పాలు రాలుస్తూ రొట్టెను ప్రసాదంగా అనుగ్రహించమని అర్థించి స్వీకరించారు. మదన్ మోహన్ దూబే కొందరు స్నేహితులతో కలిసి శ్రీ దాదాగారిని ఉజ్జయినిలో దర్శించారు. స్నేహితులంతా మహాకాలుని ఆలయానికి వెళ్ళారు. కానీ మదన్ మోహన్ అనన్య గురుభక్తుడు గనుక శ్రీ దాదాజీ గారితోనే ఉండి ఇలా తలపోశాడు. నా సర్వస్వము శ్రీ దాదాగారే, నాకిక మహాకాలునితో పని ఏమి అని తలచిన వెంటనే శ్రీ దాదాగారు, మదన్, మహాకాలుడు మేమే, కానీ ఏదైనా క్షేత్రానికి వచ్చినప్పుడు తన పొట్ట నింపుకొనడమే కాక కొంత దానము పుణ్యము చేయాలనే మాట మరువరాదు సుమా అని సెలవిచ్చారు. శ్రీ దాదాగారి ఆజ్ఞ మేరకు ఆలయానికి వెళ్ళి మహాకాలునికి అభిషేకం చేయించాడు. తర్వాత అష్టాధ్యాయులనబడు పురోహితుల చేత వేద పండితుల సమక్షంలో వేదోక్తంగా శ్రీ దాదాగారికి అభిషేకము పూజలు జరిపించారు. వేద పురోహితులు మంత్రములు త్వర త్వరగా చెప్పుచుండుటచే మదన్ మోహన్ గారు ఆ మంత్రములను పలుకలేక ఊరుకొండెను. వెంటనే శ్రీ దాదాగారు, మదన్, మంత్రములు నీవు చెప్పకున్నా నాకు తృప్తి ఉండదు అని సెలవిచ్చిరి. ఆ కరుణామయుని ఆజ్ఞ మేరకు భక్తి శ్రద్ధలతో మదన్ గారు ఆ మంత్రములు ఉచ్చరించుచు హృదయ పారవస్యముతో అభిషేకము పూజలు పూర్తిగా వించి ధన్యులైరి. అందుకే ఈ దత్తావతారములందరూ మధ్యవర్తుల ప్రమేయం లేకుండా సామూహిక ఆరతి ప్రోత్సహించారు. నేటికీ షిరిడీలో మంత్రాలన్నీ పురోహితులు చెబుతుంటే పూర్తిగా భక్తులు కూడా చెబుతూ పూజ చేసుకునే ఏర్పాటు చేశారు. అన్ని మందిరాలలోనూ అలాంటి పద్ధతే ఉంటే కూలీ పూజల బెడద తీరుతుంది. పుణ్యము పురుషార్థము సంపూర్ణంగా దక్కుతాయని గుర్తించాలి. దర్శనార్థం వచ్చిన సదనసింహరాజపుత్ గారిని చూడగానే, నిత్యం అందరికీ ఆహారం పెట్టే మేము నేడు నీ చేతి ఆహారం తింటాము అని సెలవిచ్చారు శ్రీదాదాగారు. ఆ భాగ్యానికి ఎంతో సంబరపడిన సదనసింహులు మిఠాయి తీసుకుని దాదాగారి నోటిలో పెట్టబోయాడు. దాదాగారి నోటిలో తన ఇష్టదైవమైన శ్రీకృష్ణుని దర్శనం కొద్ది క్షణాల పాటు లభించి ఆనందపరవశుడై శ్రీ దాదాగారి పాదాలకు ప్రణమిల్లాడు. అనంతరం నైవేద్యం సమర్పించి హారతిచ్చారు. శ్రీ షిరిడీ సాయి 1918లో మహాసమాధి చెందాక హార్దా నివాసి సదాశివరావు తనకిక దిక్కెవరని చాలా హృదయ విదారకంగా దుఃఖించాడు. కరుణామయుడైన సాయి స్వప్న దర్శనమిచ్చి, బిడ్డా దుఃఖించవద్దు, ప్రస్తుతం మేము సాయి ఖేడాలో ఉన్నాము, అక్కడ నన్ను దర్శించు అన్నారు. సాయి ఖేడా వెళ్ళిన సదాశివరావు గారికి దాదాగారి స్థానంలో కొంతసేపు షిరిడీ సాయినాథుని దర్శనమైంది. శ్రీ సాయి శ్రీ దాదాగారు వేరుగాదని అది మొదలుకొని హృదయపూర్వకంగా దాదాగారినే సాయిగా భావించి సేవించసాగాడు. సాయి ఖేడాలోని శివాలయంలో మదన్ మోహన్ దూబే మరికొందరు స్నేహితులతో కలిసి యజ్ఞం చేస్తున్నాడు. పరమదయానిధి అయిన శ్రీ దాదాగారు దివ్యప్రకాశ రూపంలో దర్శనమిచ్చి తన మామూలు గొంతుతో ఇచ్చటేమి చేస్తున్నారని అడిగారు. గురువుగారి కంఠధ్వని విని మదన్ గారు ఉలిక్కిపడి, ఏమీ లేదు దాదాగారు అని జవాబిచ్చారు. అయితే మీరిక్కడ ఆటలాడుకొనుచున్నారా అని చెప్పి ఆ దివ్య ప్రకాశం అదృశ్యమైంది. ఇదే విధంగా మదన్ గారికి అనేక పర్యాయములు శ్రీ దాదాగారు దర్శనమిచ్చారు. అంతేగాక పూజ్యురాలైన ఆజీ గారికి కూడా అనేకసార్లు ప్రత్యక్ష దర్శనం ప్రసాదించి ఉన్నారు. మృత్యువుపై విజయం సాధించిన మహనీయులంటే వీరే గదా. వీరు నిత్యసత్యులు, సృష్టి స్థితిలయాలకు అతీతులు.
కోరిన చోట దర్శనమిచ్చి భక్తరక్షణ గావించడంలోనే దత్తావతారాల విశిష్టత ఇమిడి ఉంది. అది గుర్తించి తగు విధంగా మనం వారిని సేవించి తరించాలనే తలంపుతోనే వారు మనకట్టి దివ్యానుభవాలు ప్రసాదిస్తున్నారు. హోషంగాబాదు నివాసి పండిత రామకృష్ణ తన మిత్రుడు మురళీధర్తో కలిసి ఈశ్వరాన్వేషణకై అమరకంఠ వెళ్ళి సాధన చేయసాగారు. శ్రద్ధాభక్తులతో చేయు వారి సాధనకు నర్మదామాత సంప్రీతురాలై ఒక వృద్ధ స్త్రీ రూపమున ప్రత్యక్షమై, మీరే ఈశ్వరుని కొరకు అన్వేషిస్తున్నారో వారు మీకు సాయిఖేడాలో లభిస్తారు అని చెప్పి అదృశ్యమైనది. వీరిద్దరూ సాయిఖేడా పేరు గాని శ్రీ దాదాగారి పేరు గాని అంతవరకు విని ఉండలేదు. అనేక మందిని విచారించి సాయిఖేడా చేరి శ్రీ దాదాగారిని దర్శించారు. ఆ సమయంలో ఒక అందమైన వేశ్య తన మధురగానంతో శ్రీ దాదాగారి సన్నిధిలో శంకర భజన చేస్తున్నది. శ్రీ దాదాగారు ఆ పాటలకు అనుగుణంగా ఊగుతూ అశ్లీలమైన పదజాలంతోనూ వేళ్ల సైగలతోనూ సంభోగావస్థను వర్ణించారు. ఆ వర్ణనలోని మహాత్మ్యమేమో గాని వీరిద్దరి మనస్సులు మాత్రం పరమాత్మతత్వ జిజ్ఞాసతో మైమరిచిపోయాయి. అంతేగాక ఏ బాధ లేకుండానే చాలా కాలంగా వారిని బాధించుచున్న అనేక తాత్వికమైన ప్రశ్నలన్నీ సమాధాన పడిపోయాయి. ఈ మిత్రులిద్దరూ ఈ విధంగా ఆనంద పారవస్యంలో నుండగా వారికి శ్రీ దాదాగారి తలపై చంద్రవంక, ముఖాన ఫాలనేత్రము దర్శనమైంది. ఆనందోద్వేగములతో మిత్రులిద్దరూ శ్రీ దాదాగారి పాదములకు ప్రణమిల్లారు. వీరిద్దరూ తమ శేష జీవితాన్ని శ్రీ దాదాగారి సేవలో గడిపి శ్రీ దాదాగారితో ఐక్యమయ్యారు. తాను శంకరుడనని శ్రీ దాదాగారు జిజీబాయికి చెప్పిన మాట యథార్థమని మరొకసారి నిరూపించారు. అనేక సంవత్సరములుగా భక్తి శ్రద్ధలతో కాళికాదేవిని ఉపాసించు భక్తుడొకడు శ్రీ దాదాగారిని దర్శించి తన సాధనంతా నిష్ఫలమైనదని, తనకు కాళికాదేవి దర్శనం కాలేదని, తనపైన కరుణించి దేవీ దర్శనమిచ్చినట్లు అనుగ్రహించమని ప్రార్థించాడు. పరమదయానిధి అయిన శ్రీ దాదాగారు ఆ భక్తుణ్ణి ఆ సమీపంలోని గుడిసెలో ఉన్న కాళీదేవిని దర్శించి రమ్మని పంపారు. కానీ అతనికి అచ్చట కాళీమాత దర్శనం కాలేదని తిరిగి వచ్చి మొరపెట్టుకొనెను. అప్పుడు శ్రీ దాదాగారు తీవ్ర స్వరంతో, ఓ ముండా, నీవీ భక్తునికేల దర్శనమీయవు అని గద్దించి పలికారు. తక్షణమే ఆ కాళీ భక్తునకు కాళికామాత దర్శనమైంది. శ్రీ దాదాగారి దయవల్ల అనేక సంవత్సరములుగా తాను చేసిన సాధనలన్నీ నాడు ఫలించెనని ఆ భక్తుడు ఎంతో హృదయపూర్వకమైన భక్తి ప్రేమలతో శ్రీ దాదాగారి పాదములపై శిరస్సు నుంచి నమస్కరించాడు. సిరిసిరి సింధూర్ అను గ్రామంలో ఒక పుట్టంధుడైన బాలకునికి దృష్టి నిమ్మని అతని తల్లిదండ్రులు శ్రీ దాదాగారి పాదములపై పడి శరణు వేడారు. స్పర్శించినంత మాత్రాన మరు క్షణంలో ఆ బిడ్డకు దృష్టి రావడంతో అచ్చట చేరిన భక్తులందరూ శ్రీ దాదాగారి శక్తి సామర్థ్యములకు ఆశ్చర్యానందములతో జేజేలు చెప్పారు. బొంబాయి నుండి తన దర్శనార్థం వచ్చియున్న ఒక షావుకారుతో శ్రీ దాదాగారు, నీ ఇంటికి నిప్పంటుకున్నది, నీవు వెంటనే ఇంటికి వెళ్ళు అని ఆజ్ఞాపించారు. అతడు వెంటనే బయలుదేరి స్వగృహానికి చేరాడు. వారిల్లు ప్రమాదానికి గురయ్యననియు, అయితే ఎంతో చిత్రంగా సాయిఖేడా నుండి ఒక పెద్ద గాలి వచ్చినదనియు, ఆ గాలికి మంటలు ఇంకా పెద్దగా ప్రజ్వరిల్లుతాయని అందరూ భీతిల్లారు.
కానీ మంటలు నీరు చల్లినప్పుడు ఆరిపోయినట్లు ఆరిపోవడం ఒక గొప్ప అద్భుతమని అందరూ ఆశ్చర్యాన్ని వెలిబుచ్చారు. ఈ సృష్టి అంతా తానే అయిన సద్గురువుల ఆజ్ఞలకు తిరుగేమున్నది? అమోఘమైన ఆశీస్సులు. ఒకరోజు శ్రీ దాదాగారు ఖాంజుడేతో, నీకు నేను 5, 9, 10 తరగతి చదువు చెప్పనా అని అడిగారు. మీ దయ ఎలా ఉంటే అలాగే బోధించండి అని ఖాంజుడే విన్నవించుకున్నాడు. అతడప్పుడు 9వ తరగతి పరీక్ష తప్పి ఉన్నాడు. కనుక మరుసటి సంవత్సరం అతడు 9, 10 తరగతులు రెండు పరీక్షలకు ఒకేసారి కూర్చోగా రెండు పరీక్షలు తప్పినట్లు ప్రకటించబడ్డాయి. అతనికి ఒక్కొక్క పాఠ్యాంశము ఒక్కొక్క ఉపాధ్యాయుడు బోధించేవారు. వారు పరీక్షా ఫలితాలు ప్రకటించడానికై ఒకరి తర్వాత ఒకరు తరగతి గదిలోనికి వచ్చి మొదట ఖాంజుడే పేరు చెప్పి, మా సబ్జెక్టులో మేము నిన్ను ఉత్తీర్ణుని చేసేదమని అందరూ చెప్పి వెళ్ళారు. చివరగా ప్రధానోపాధ్యాయుడు వచ్చి, ఖాంజుడే, నీకు నేను 10వ తరగతి సర్టిఫికేట్ ఇస్తాను, దానితో నీకు ఉద్యోగం లభిస్తుందని హామీ ఇచ్చాడు. అంతమంది ఆంగ్లేయ ఉపాధ్యాయులు ఏకగ్రీవంగా తప్పిపోయినా ఖాంజుడే గారిని పాస్ చేయడం అంటే అది శ్రీ దాదాగారి ఆశీర్వాద బలంగాక మరేముంటుంది? వారి వాక్కు దివ్యమైన వేదవాక్కు గదా, అదెలా వ్యర్థమవుతుంది? షేగాం నివాసి శ్రీ గజానన్ మహారాజు గారు దిగంబర యోగులు. వీరు శ్రీ దాదాగారికి సమకాలికులు. శ్రీ గజానన్ మహారాజు గారు విఠల్ భక్తుడైన ఒక కీర్తనకారుని శ్రీ దాదాగారి దర్శనార్థం పంపారు. శ్రీ దాదాగారు కోపంగా ఉండడం చూచి కీర్తనకారుడు దూరంగా నిలబడ్డాడు. అప్పుడు శ్రీ దాదాగారు ఒక 5 సంవత్సరముల బిడ్డకు లడ్డూనిచ్చెదనని ఆశ చెప్పి దగ్గరకు పిలిచి చెవి పట్టుకుని 10 గుంజీళ్లు పెట్టించారు. ఆ సమయంలో కీర్తనకారునకు చిన్నపిల్లవానిలో సాక్షాత్ పండరీ విఠలుని దర్శనమైంది. తర్వాత దాదాగారు ఆ పిల్లవానికి ఒక లడ్డూనిచ్చి పంపారు. ఇదే విధంగా భాస్కరానంద్ గారికి ఒకనాటి రాత్రి సమయంలో ఒక పళ్ళెంలో సూర్యభగవానుని దివ్య దర్శనం ఇప్పించారు. సూర్యోపాసకుడైన భాస్కరానంద్ గారు ఆనంద పారవస్యంలో శ్రీ దాదాగారి పాదపద్మాలకు సాష్టాంగపడ్డారు. హృషికేశ్ నివాసి స్వామి అద్వైతానంద గారిని భాస్కరానంద్ ఒకప్పుడు దర్శించాడు. సెలవు తీసుకొనున్నప్పుడు ఒక సంవత్సరం తర్వాత మరలా మేము కలుస్తానని స్వామి అభయం ఇచ్చారు. సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత ఒకరోజు శ్రీ దాదాగారు భాస్కరానంద్ గారి ఒడిలో కూర్చొని ఉన్నారు. అప్పుడు ఆయన, భాస్కర్ అటు చూడు, అద్వైతానంద్ దర్శనం చేసుకో అన్నారు. కొద్ది దూరంలో నిజంగానే వారికి ఆ దర్శనమైంది. మరుక్షణంలో అద్వైతానంద్ గారి స్థానంలో శ్రీ దాదాగారు నవ్వుతూ నిలబడి ఉన్నారు. అదే సమయంలో భాస్కర్ గారి ఒడిలో కూడా కూర్చొని ఉన్నారు. ఈ విధంగా ఒకేసారి రెండు రూపాలలో దర్శనమిచ్చిన వారిని ధన్యమోనర్చిన మహనీయుడు శ్రీ దాదాగారు. ఈ లీల ద్వారా మహాత్ముల శరీరాలు వేరైనా వారంతా ఆంతరంగికంగా ఐక్యత కలిగి ఉంటారనే సత్యం విదితమవుతుంది. కనుకనే అద్వైతానంద్ గారిచ్చిన అభయాన్ని శ్రీ దాదాగారు నెరవేర్చారు.
అధ్యాయం 3. సకల సాధు స్వరూపి. సద్గురువెప్పుడూ తన శిష్యుడు తనకంటే గొప్పవాడు కావాలనే కోరుకుంటాడు. అలా రూపొందేందుకు అవసరమైన సర్వస్వ శరణాగతి, అనన్య ప్రేమ, గురువు యందు విశ్వాసము శిష్యునిలో తగు స్థాయిలో ఉండాలని కోరుకుంటారు. ఈ సద్గుణాలు సత్శిష్యునిలో వృద్ధి చెందేందుకు అవసరమైన సహాయమంతా తన దివ్యలీల ద్వారా నిరంతరం సమకూరుస్తూనే ఉంటారు. ఆ ప్రేమమూర్తి యొక్క సహాయాన్ని ఉపయోగించుకుని పట్టుదలగా సాధన చేస్తూ సద్గురుని బోధలను ఆచరిస్తుండేవారికి ఇక తన గమ్యాన్ని గూర్చి ఎలాంటి చింత, ఆందోళన అవసరం లేదు. కారణం, సర్వసమర్థుడైన సద్గురువు అహర్నిశలు మనల్ని వెన్నంటి రక్షిస్తుంటారు గదా. ఒకరోజు మదన్ మోహన్ గారు ఫాడర్ నుండి చిచోలీకి ఎద్దుబండిలో పోతున్నారు. మార్గమధ్యములోని మలాజ్పూర్లో రాత్రి మజిలీ చేశారు. తన నౌకరు మరియు ఇతర బండ్ల వాళ్ళు ఆ గ్రామంలోని మహనీయుడైన గురు సాహెబ్ గారి దర్శనార్థం వెళ్ళారు. కానీ మదన్ మోహన్ గారు వెళ్లకుండా బండిలో కూర్చుని, నాకు గురు సాహెబ్తో పని ఏమి, నా సర్వస్వము సద్గురుడైన శ్రీ దాదాగారేనని అనుకుంటున్నారు. అప్పుడు ఆయనకు పరమకారుణ్యమూర్తి అయిన శ్రీ దాదాగారి స్పష్టమైన అశరీరవాణి మేమే గురు సాహెబ్ అని స్పష్టంగా వినిపించింది. వెంటనే మదన్ మోహన్ గారు ఎంతో శ్రద్ధాభక్తులతో ఆనంద పారవస్యంతో గురు సాహెబ్ గారిని దర్శించి ఆనందించారు. నిరంతరము తన మనోభావాలను కూడా గుర్తిస్తూ తనకు సరైన సలహా ఇచ్చి నడిపించే సద్గురు కృపకు హృదయపూర్వకమైన ప్రేమతో మనసులోనే అంజలి ఘటించాడు. అందుకే ఆధ్యాత్మిక మార్గంలో సద్గురువుకు సంపూర్ణ శరణాగతి చేసి వారి ఆజ్ఞానుసారం ధర్మబద్ధంగా జీవించే సత్శిష్యునకు ఇహపరాల గురించి యోచనే అవసరం లేదని, అవసరమైనదంతా సద్గురుడే సమకూర్చి మనల్ని గమ్యం చేరుస్తారని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. దాన్నే షిరిడీ సాయి సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తరువాత చింతకు తావు లేదంటారు. శరణాగతి చేసిన మాట సత్యమైతే సుఖదుఖాలను సమభావంతో గురుప్రసాదంగా స్వీకరించే పరిణతి కూడా సద్గురుడే ప్రసాదిస్తారు. అలాంటి పరిణతి కలగలేదంటే శరణాగతి సంపూర్ణంగా జరగలేదని గుర్తించాలి. కొందరు పండరీ భక్తులు షేగాం నివాసియగు శ్రీ గజానన మహారాజ్ గారి సన్నిధిలో సంకీర్తన చేయసాగారు. మహారాజ్ గారు ఆ భజన బృందనాయకుని చేతికి తాంబూలమిచ్చి దానిని తన భక్తిపూర్వక కానుకగా శ్రీ దాదాగారికి సమర్పించమని చెప్పారు. ఆ బృందం సాయిఖేడా చేరి శ్రీ దాదాగారి సన్నిధిలో భక్తి ప్రపత్తులతో చాలా పొద్దుపోయేదాకా భజన చేశారు. ఆ భజన బృందం పండరీపోవుచున్నదని తెలుసుకున్న శ్రీ దాదాగారు వారిని వెనుకకు తిరిగి చూడమని చెప్పారు. కొంతసేపు వారికచ్చట పండరీ విఠలుని విగ్రహంతో సహా విఠలు మందిర దర్శనమైనది. ఆ భావ పారవస్యంలో వారు శ్రీ దాదాగారి పాదధూళి స్వీకరించి ఆ రాత్రంతా నృత్యగానాలతో మైమరచి ఆనందించారు. ఆ భక్త బృందం వారు శ్రీ గజానన మహారాజు గారు పంపిన తాంబూలం శ్రీ దాదాగారికి ఇవ్వటం పూర్తిగా మర్చిపోయారు.
అప్పుడు శ్రీ దాదాగారు, నా వస్తువును కూడా మీరు జీర్ణం చేసుకొనుచున్నారు అని వారికి గుర్తు చేసి ఆ తాంబూలమును స్వీకరించారు. పై లీల ద్వారా సద్గురు కృప వల్ల సకల దేవతలు ప్రసన్నులవుతారని, అట్టి సద్గురుని శ్రద్ధాభక్తులతో సేవించి వారి కృప పొందాలని శ్రీ దాదాగారు బోధించారన్నమాట. ప్రేమతో సమర్పించబడిన శ్రీ గజానన మహారాజ్ గారి తాంబూలమెంత స్వల్పమైనదైనను వాడిపోయినదైనను శ్రీ దాదాగారు దానిని ఎంతో ప్రీతితో అడిగి పుచ్చుకోవడం మనం గమనింపవలసి ఉన్నది. ధనగర్వంతో తెచ్చిన బాంబే వర్తకుని ఖరీదైన శాల్వను శ్రీ దాదాగారు ధునికి ఆహుతి చేసిన విషయం ఇచ్చట గుర్తుంచుకోవాలి. నీలకంఠరావు, మునీర్ మొదలైన మిత్రులు శ్రీ దాదాగారిని దర్శించి మాటల సందర్భంలో శ్రీ తాజుద్దీన్ బాబా గారు మహాసమాధి చెందారు, వారిప్పుడు పరదా చాటున్నారు అని పలికారు. అది విని శ్రీ దాదాగారు, వారు మరణించలేదు, మనమే మరణించాము. ఆ రేగు చెట్టు క్రిందకు వెళ్ళి చూడండి, మీకు శ్రీ తాజుద్దీన్ బాబా గారు దర్శనమిస్తారు అని చెప్పారు. వారంతా ఆ చెట్టు క్రిందకు వెళ్ళగానే కొద్ది నిమిషాల సేపు నాగపూర్ నివాసి శ్రీ తాజుద్దీన్ బాబా గారు దర్శనమిచ్చారు. శ్రీ దాదాగారికి శ్రీ తాజుద్దీన్ బాబా గారికి భేదం లేదని భక్తులందరూ గుర్తించి మహదానందం పొందారు. పై మాటలలో శ్రీ దాదాగారు వారు మరణించలేదు, మరణమే మరణించాము అని చెప్పిన మాటల అర్థం వివరించుకోవాలి. ఆత్మకు చావు లేదు, నిత్యమైనది, ఆనందమైనది, శాశ్వతమైనది, అంతా తానే అయినది ఆత్మ. ఈ సత్యాన్ని అనుభవించేవారే మహాత్ములు. మనలో కూడా అలాంటి ఆత్మే ఉన్నప్పటికీ రాగము, ద్వేషము, అసూయ, అహంకారం, బలం, దర్పం మొదలైన ఎన్నో దుర్గుణాలతో తయారైన పేడగంపను ఆ ఆత్మ అనే జ్యోతిపై బోర్లించి అజ్ఞానం అనే అంధకారంలో అనుక్షణము మరణానికి దగ్గరవుతూ అనుక్షణం మరణిస్తూనే ఉన్నాము. కానీ మహనీయులు కోరినప్పుడు కోరిన చోట శరీరంతో కనిపించగలరు. కనుక వారికి మరణం ఎక్కడిది? వారు సాధించిన ఆ దివ్యస్థితినే ఆచార్య శ్రీ భరద్వాజ గారు మృత్యువుపై సాధించిన ఘన విజయం అంటారు. కనుక వారి వలె మనం కూడా నిత్య జీవనం చేయాలంటే సద్గురు సేవ ద్వారా, సాధన ద్వారా ఆ పేడగంపను ధ్వంసమనర్చడమే మార్గమని పై మాటల్లో సూచిస్తున్నారు. శ్రీ ధునీవాలా దాదా మహారాజ్ కీ జై.